జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్, జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్. Thank you. నేను ఇదే పలమనేరులో గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో చదివిన ఉన్నా. ఇది ఏమి అంటే ఈరోజు జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్ అనే ఒక కార్యక్రమాన్ని యావత్ భారతదేశం మొత్తం తీసుకొని పోవాలనేసి సదుద్దేశంతో అనుకున్నాం. ఏమిది జై బాపూజీ అంటే, స్వతంత్రం రాకముందు ఎంతోమంది ప్రాణత్యాగాలను చేసి బ్రిటిష్ వాళ్ళ దగ్గర గన్నులు, తుపాకీలు అన్నీ ఉన్నాయి. మన దగ్గర ఏమీ లేవు. కొడివిండ్లతో మనం పోతే తుపాకీలతో కాల్చేసే టైం. ఆ టైంలో తెలివిగా అహింసాతత్వాన్ని అలవర్చుకుని మహానుభావుడు కొన్ని వేల లక్షల కోట్ల ప్రాణాలని ఉలిపించినాడు. లేకుంటే మనోళ్ళంతలా కత్తులు కటార్లు ఎత్తుకొని పోవడము, వాళ్ళు తుపాకీలతో కాల్చి చంపడం. అరే రే, కత్తులు కటార్ల కంటే బలమైన ఆయుధం ఏదైనా ఉందా అని చెప్పి కనిపెట్టినాడు గాంధీజీ గారు. ఏ ఆయుధం ఉందప్ప ఇంకా తుపాకుల కంటే పిరంగుల కంటే ఆయుధం ఏముంది? ఏముంది? పిరంగుల కంటే ఆయుధం ఉందా? అహింసాతత్వమే. అహింసతో ఒక చెంప మీద కొట్టినా ఇంకో చెంప చూపించడం కంటే మించిన ఆయుధం ఇంకేది లేదనుకున్నాడు. చిన్న గోషి కట్టుకొని కర్రతోటి యావత్తు బ్రిటిష్ వాళ్ళందరినీ తరిమి కొట్టినాడు. కాబట్టి జై బాపూజీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఉంది ఈ ప్రపంచానికి. జై బాపూజీ, జై బాపూజీ. అదేవిధంగా స్వతంత్రం వచ్చేసింది. దాని తర్వాత రాజ్యాంగం కానీ ఎట్లా పరిపాలించాలో తెలియని పరిస్థితి. ఆ టైంలో మహానుభావుడు ఎవరు రాజ్యాంగం రాసింది? డాక్టర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం యావత్ ప్రపంచం మొత్తం ఈరోజు వచ్చి ఫాలో అవుతా ఉంది. ఆయనకి గౌరవం దక్కల్లా ఆయన తప్పకుండా. ఇప్పుడు అంబేద్కర్ గారికి ఏడన్నా అంబేద్కర్ విగ్రహం ఏమన్నా ప్రపంచంలో అతిపెద్ద విగ్రహం ఏమన్నా ఉందా? లేదు కదా. ఏ విధంగా పటేల్ గారికి అతిపెద్ద విగ్రహం పెట్టినామో అంబేద్కర్ గారికి కూడా ప్రపంచంలో అతిపెద్ద విగ్రహం పెట్టేంత గొప్ప వ్యక్తి అంబేద్కర్ గారు, అవునా కదా? కాబట్టి జై భీమ్, జై భీమ్, జై భీమ్. నెక్స్ట్ సంవిధాన్. ఈ సంవిధానం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. ఈ సంవిధానంలో రాసిండే ప్రతి ఒక్కటి బడుగు బలహీన వర్గాలు. ఇప్పుడు మీరందరూ కూడా చదువుతూ ఉన్నారు కాలేజీల్లో, స్కాలర్షిప్లు కానీ మనకి ఏమేం బెనిఫిట్స్ రావాలో అవన్నీ రావాలంటే రాజ్యాంగంలో ఆ రోజే ఆయన మహానుభావుడు అంబేద్కర్ గారు దీంట్లో బాగా పొందుపరిచి పెట్టినారు మీ అందరి భవిష్యత్తు గురించి. ఎవరైనా సరే ఎంత పెద్ద స్థాయికైనా పోవచ్చు. అట్టడుగు వర్గాల్లో ఉండి డబ్బులున్నా డబ్బులు లేకపోయినా అందరికీ చదువు దక్కల్లా. నువ్వు ఏ కులము ఏ మతము కాదు, నువ్వు మాలయిండు, మాదిగయిండు, చాకలయిండు, కుమ్మరయిండు, ఏదయిండు, కులాలకు అతీతంగా ఈ సమాజంలో గౌరవం చిక్కాలని చెప్పి పోరాడిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఈ భారతదేశంలో ఉన్నారంటే అది బాబాసాహెబ్ అంబేద్కరా కాదా? నిజమేనా? ఆయన కనీసం చదువు కూడా నోచుకోలేకుండా, కనీసం నీళ్ళు ఒక జగ్గులో కూడా తాగకుండా అలాంటి ఒక పరిస్థితులంతా ఎదుర్కొన్న వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అందుకే సమానత్వం గురించి పోరాడిన వ్యక్తి ఎవరు? అంబేద్కర్ గారు. కాబట్టి తప్పకుండా మీ అందరికీ దీన్ని పంచిపెట్టాల, రాజ్యాంగాన్ని పంచిపెట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా వచ్చినాం. మీరందరూ దీన్ని ఇంకా ముందరకు తీసుకొని పోతారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
జనదేవుడా.